Hi hello, welcome to JSR media. Mega power star Ram Charan మరోసారి తండ్రి కాబోతున్నారు. మెగాస్టార్ ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ తో పాటు upasana seemantham వేడుకను నిర్వహించారు. ఈ వీడియోను upasana షేర్ చేస్తూ డబుల్ ప్రేమ, డబుల్ బ్లెస్సింగ్స్, డబుల్ సెలబ్రేషన్స్ అంటూ క్యాప్షన్ పెట్టారు. ఈ జంటకు 2023 జూన్లో క్లింకర్ జన్మించగా 2 ఏళ్ల తర్వాత మరోసారి పేరెంట్స్ కాబోతున్నారు. సింబా వస్తున్నాడంటూ మెగా ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. కొన్ని రోజులుగా ram charan upasana దంపతులు మరోసారి తల్లిదండ్రులు కాబోతున్నారంటూ వార్తలు చక్కర్లు కొట్టిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఒక్క వీడియోతో రూమర్స్ కు బ్రేక్ చేశారు upasana. తాజాగా షేర్ చేసిన వీడియోలో కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ ఉపాసనను ఆశీర్వదిస్తూ కనిపించారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ram charan పెద్ద సినిమాలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ బుచ్చిబాబు సనా దర్శకత్వం వహిస్తున్న ఈ ప్రాజెక్ట్ పై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం ఈ మూవీ విడుదలైన గ్లింప్స్ మూవీపై హైప్ క్రియేట్ చేశాయి. ఇందులో చరణ్ పక్క ఊరమాస్ లుక్ లో కనిపించనున్నారు. విలేజ్ బ్యాక్ డ్రాప్ స్పోర్ట్స్ డ్రామాగా రాబోతున్న పెద్ద సినిమా కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు.